మా బోర్డు అందరూ ఇప్పుడు పదజాలంలో భాగంగా మనము క్రింది అక్షరాలను కలిపి పదాలను రాయండి, చదవండి. ఇక్కడ కొన్ని అక్షరాలు ఉన్నాయి. మనం ఏం చేద్దామంటే ఈ రు ఉ అనే అక్షరాలతో మనం కలిపి రాస్తాం. రాద్దామా? ఫస్ట్ ఫస్ట్ మనం దా దా నుంచి స్టార్ట్ చేద్దాం. దా రు ఉ చెప్పండి. రు ఉ ఏమవుద్ది? ఆ దరువు, అంతే కదా, దరువు. నెక్స్ట్ ప రు ఉ ఏమవుతుంది? వెరీ గుడ్, పరువు. నెక్స్ట్ ఇప్పుడు త రు ఉ తరువు. నెక్స్ట్ ఆ రు ఉ ఏమవుతుంది మీరు చెప్పండి? వెరీ గుడ్, అరువు, అరువు. ఓకే, నెక్స్ట్ ఏ రు ఉ ఏమవుతుంది? వెరీ గుడ్, ఎరువు. నెక్స్ట్ ఏమవసరం ఇది? గు రు ఉ చెప్పండి. గురువు. ఓకేనా? నెక్స్ట్ ఇది ఏమవసరం? బ రు ఉ బరువు,
బరువు బట్టలమా
బరువు. ఓకేనా? నెక్స్ట్ ఇదేమవసరం అమ్మా? రు ఉ కరువు.
కరువు బట్టలమా.
ఇప్పుడు చూడండి, నేను ఒకసారి చెప్తాను, మీరు పలకండి, సరేనా? దరువు, తరువు, ఎరువు, బరువు, పరువు, అరువు, గురువు, కరువు. వీటిని మీరు మీ నోట్బుక్లో రాసుకోండి గుండ్రంగా. రాస్తారా? రైట్.